ఈరోజు చాలామంది జై హనుమాన్ జై శ్రీరామ్ అనేవాళ్ళు ఉన్నారు, హిందూయిజం అనేవాళ్ళు ఉన్నారు, వస్తున్నారు, బయటికి కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? భగవద్గీత
వాళ్ళందరినీ కేవలం నినాదాలకి పరిమితం కాకుండా, నాకు ఒక చిన్న దిగులు కూడా ఉంది. ఇంతమంది గట్టిగా జై శ్రీరామ్ అంటే Santhana Dharmam కాపాడబడాలి కదా. జనరల్ సైకాలజీ, ఒక రాష్ట్రం తిరుగుబాటు చేస్తే ఒక ఉద్యమం పేరుతో రాష్ట్రం వచ్చింది తెలంగాణ.
వచ్చింది.
దేనికోసం? ఒక రాష్ట్రం ఏర్పడాలనే. ఇది మీ జ్ఞానంతో మీరు పోల్చుకుంటే చాలా చిన్న విషయం. దీనికోసం అంత పెద్ద ఉద్యమం చేస్తే రాష్ట్రం వచ్చేసింది. అలాంటిది హిందువులందరూ తలుచుకుంటే ఈ దేశం హిందూ దేశం అవ్వదు. అమాయకపు హిందువులారా, మీరు జస్ట్ హిందూ అని చెప్పుకోవడానికి కూడా మీరు బాధపడుతున్నారే, బొట్టులు తీసేసి తిరుగుతున్నారే, హిందూ అని చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేకుండా తిరుగుతున్నారే. ఇందులోంచి కొంతమంది జై శ్రీరామ్, జై వీరాంజనేయ, జై హనుమాన్ అంటున్నారు, ఓకే. కానీ మీ నినాదాలు కానీ మీ శక్తి కానీ హిందూయిజం కాపాడబడడానికి ఉపయోగిస్తోందా? ఉపయోగించేటైతే ఈ పాస్టర్లు ఎందుకని కన్వర్షన్ పేరుతో హ్యాపీగా చేసుకుని డబ్బు ముందు వాళ్ళకి ఇస్తున్న పేరుతో, తర్వాత దశమ భాగాల పేరుతో వాళ్ళకి ఇచ్చి దండుకుని ఏంటో సామ్రాజ్యాలు ఏంటి, కల్వరి టెంపుల్ ఏంటి? టెంపుల్ అని దేనికి ఉపయోగిస్తారు తల్లి? టెంపుల్ అని మనం ఉపయోగిస్తాం, చర్చ్ అని వాళ్ళు ఉపయోగిస్తారు, మసీద్ అని వీళ్ళు ఉపయోగిస్తారు. నువ్వేమిటి టెంపుల్ అని పెట్టేమిటి? ఎవరిని ఆకర్షించడానికి? టెంపుల్ ఎలా అవుతుంది? ఈ తిరుగుబాటు, ఈ విప్లవం, ఈ తిరుగుబాటు, ఈ జ్ఞాన సందేశం ప్రతి వాళ్ళని మైండ్ వాష్ చేయటం, మనదైన ధర్మాన్ని శ్రేయాన్ స్వధర్మో విగుణ, మనదైన ధర్మాన్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయటంలో మనం చాలా బలహీనంగా ఉన్నాం. Undoubtedly Hinduism is so strong, but Hindus are so weak. జనాల్లోకి వెళ్తోంది. చాగంటి వారు చెప్తున్నారు, గరికపాటి వారు చెప్తున్నారు, సామవేదం వారు చెప్తున్నారు, మాలాంటి వాళ్ళు చెప్పేది చెప్తున్నారు. ఇది చప్పట్లు కొట్టడానికే అయిపోతుందా? దానికే పరిమితం అవుతుందా? నెక్స్ట్ డే నుంచి ఆచరిస్తున్నారా? ఆచరించడం మొదలెడితే హిందూయిజం బలపడుతుంది. నేను వీటిని ఏం తప్పు పట్టట్లేదు. మీరు ఆనందంగా రోడ్డు మీద ప్రకటించుకుంటున్నారు, ఓకే. మనకి ప్రాక్టీసింగ్ హిందూస్ కావాలి, ప్రకటించుకునే హిందూస్ కాదు. పట్టుచీర కట్టుకుని బొట్టు పెట్టుకుంది ఈవిడ హిందూ అన్నమాట అని అనుకుంటే సరిపోయిందా? హిందూగా ఏం చేస్తున్నావు నువ్వు? ఆడపిల్లలు కూడా చెప్తూ చాలా కొంతమంది ఆడపిల్లలను చూస్తున్నా కూడా బాధేస్తుంది తల్లి. వీళ్ళే విష్ణు సహస్రనామం పారాయణలో కనిపిస్తారు, వీళ్ళే భగవద్గీత పారాయణలో కనిపిస్తారు, వీళ్ళే లలితా సహస్రనామం పారాయణలో కనిపిస్తారు, వీళ్ళే నెక్స్ట్ డే పబ్బుల్లో కనిపిస్తారు. వీళ్ళే అంటే వాళ్ళలో కొందరని, వీళ్ళందరూ అని కాదు. ఏమిటది? వీళ్ళే బూతులు మాట్లాడచ్చా? వీళ్ళే సిగరెట్లు కాల్చేయచ్చా? వీళ్ళే అసలు వీళ్ళకి లేని అలవాటు లేదంటూ కనిపించచ్చా? నేను బ్యాక్గ్రౌండ్స్ నేను అంటే ఉదాహరణలతో సహా, నేను మనకి సమయం లేదు కానీ నేను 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 చూసిన చాలా సంఘటనలు మనకు ఇందులో కూడా చూస్తున్నాం కదా. మొగుళ్ళతో అవుట్డోర్లు వెళ్తే మనకు వచ్చే ఆనందం ఏముంది? అందుకని ఆడవాళ్ళందరూ ఒక బ్యాచ్ తయారై దారిలో మందు కొట్టుకుంటూ వెళ్ళే సంఘటనలు చూస్తున్నాం. సనాతన ధర్మాన్ని నిలబెట్టవలసిన క్షేత్రం అది. పురుషుడు బీజమే, స్త్రీ క్షేత్రం. క్షేత్రం పాడైతే సమాజం మొత్తానికి నష్టం. హిందూయిజం ఎలా బాగుపడుతుంది?
నలుగురు బయటకు వచ్చి అరిస్తే సరిపోదు, చెప్పాలి, పిల్లలకి చెప్పాలి. నువ్వు చెప్పు, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి
సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మా శుచ.
మా శుచః. అంటే సమస్త కర్మ ఫలాల్ని పరమాత్ముడు వదిలేసాయి. ఏ పని చేసినా పద్మపత్రం ఇవాంభస అంటాడు. తామరాకును నీటి బిందువు అంటని రీతిగా ఈ పని చేసాం అంతే. సార్ నిన్న చేసిన పని సూపర్ సార్, ఏం పని అంటాడు వాడు. అంటే నిన్న చేసిన పని లోకార్పణ చేశాడు, ఇంకా దాంతో వీడికి సంబంధం లేదు. అలా ఉండాలి. కానీ నిన్న చేసిన పని ఎలా ఉంది, మొన్న చేసిన పని ఎలా ఉంది, అదృశ్య కాదు చెప్పట్లేదు నాకు. వీడు ఫీల్ అయిపోవటం, వీడే పని చేసి వీడే పబ్లిసిటీ చేసుకుని. అలాంటి వాళ్ళు ఉన్నారు సమాజంలో మహాత్ములు కొంతమంది. జేడి లక్ష్మీనారాయణ, అట్లాగే నాగమారుతి శర్మ గారు. జీవితంలో నో లంచం. ఎందుకని లంచం? బోడంత డబ్బు వస్తుంది కదా అంటే లంచం అనేది అధర్మం కదా, అధర్మం పాటిస్తే మనిషి చచ్చిపోయినట్టే కదా అన్నారు వాళ్ళు. ఆ మాట ఎవరికి వర్తించాలి? లంచం తీసుకునే ప్రతి వాడికి. లంచం తీసుకున్నావంటే నువ్వు చచ్చిపోయినట్టే అంతే. ఎందుకంటే లంచం ఇచ్చేవాడు మీరు 10 కాలాల పాటు లంచం తీసుకుంటూ హ్యాపీగా ఉండాలి సార్ అని ఎవడన్నా అనుకుంటూ ఇస్తాడా? వీడు లంచం తీసుకుని సర్వనాశనం అయిపోవాలి వీడు సార్ అని ఇస్తాడు. వీడి సంకల్పం అది, అక్రమార్జన. అసలు ఈ థాట్ కూడా ఉండదు. మీకు అవసరం వస్తే నా జేబులోంచి తీసి ఖర్చు పెట్టాలనే ఐడియాలజీ ఏదైతే ఉందో అది బుర్రలోంచి పోతుంది. చాలా చాలా అల్పమైన చాలా చిన్న చిన్న విషయాలు తల్లి. వాడెవడో మిస్డ్ కాల్ ఇస్తాడు చూడండి, అంటే వాడికి ఏదో రూపాయి సేవ్ అవ్వాలి, అవసరం వాడిదే. అంటే మనం చూసి ఓ మిస్డ్ కాల్ ఉందని మనం చేయాలన్నమాట. ఏవి లీస్టెస్ట్ థాట్స్ ఇవి.
సో మొత్తానికి భగవద్గీతని కేవలం చదవడమే కాదు, ఆచరణలో పెట్టుకుంటూ ముందుకెళ్ళాలి అని అంటారు మీరు.
సో ఖచ్చితంగా. సో ప్రపంచమంతా భగవద్గీతని గుర్తిస్తున్న యునెస్కో అంటే అది. ప్రపంచమంతా భగవద్గీతని గుర్తించి దాన్ని అర్థం చేసుకుని ఇది చాలా గొప్పది అంటున్నప్పుడు ఈ దేశంలో వాళ్ళు కూడా నిజమేరా ఇది భగవద్గీత గొప్పది, మనమన్నా రియలైజ్ అయ్యి దీన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత కాపాడుకోవడం అంటే చదవడమే, భగవద్గీత కాపాడుకోవడం అంటే అర్థం చేసుకోవడమే, భగవద్గీతను కాపాడుకోవడం అంటే ఆచరించటమే, భగవద్గీతను కాపాడుకోవడం అంటే ప్రచారం చేయడం కూడా. భగవద్గీతను కాపాడుకోవడం అంటే దాన్ని ఎవడన్నా ఏమన్నా మాట్లాడితే వెంటనే రోడ్డు మీదకి వచ్చి ఉద్యమించి వాడికి తగిన బుద్ధి చెప్పేట్టు ఫస్ట్ లెవెల్లో ఎడ్యుకేట్ చేయాలి. సెకండ్ లెవెల్లో ఉపేక్షించరాదు, ఉపేక్షించరాదు. సో అందరినీ సమానంగా చూసే ఈ దేశపు ఔన్నత్యాన్ని మిగతా వాళ్ళందరూ గుర్తించాలి, గుర్తించాలి. మతం మార్చడం అంటే తల్లిని మార్చినట్టు తల్లి. మతం మారడం అంటే తల్లిని మార్చినట్టు. తల్లిని ఎవరైనా మారుస్తాడా? తల్లిని మార్చమని చెప్పేవాడు, తల్లిని మార్చేవాడు ఇద్దరు కిరాతకులే. ఆ థాటే కిరాతకమైంది. ఇందులో ఏదో జరగదు, అందులో ఏదో జరుగుతుంది అని వాడంతట వాడు పోయినవాడు ఓకే. ఈ డబ్బులు ఎర్ర చూపించడం ఏంటి తల్లి? నేను సమాజంలో ఒక వర్గం డైరెక్ట్గానే చాలా గట్టిగా పోరాడుతోంది. వాళ్ళకి నా హృదయపూర్వక అభినందనలు. కొంతమంది లలిత్ కుమార్ కానీ, కరుణాకర్ సుగ్గున, అలాగే రాధా మనోహర్ దాస్ గారు. సో వీళ్ళందరూ వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ అందరూ రియలైజ్ అవ్వండి, మీదైన భారతదేశం ఎంత గొప్పదంటే కంటికి కనిపించని మానవుడు కూడా వాడు సుఖంగా, భద్రంగా, వాడు క్షేమంగా ఉండాలని కాంక్షిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు అని ప్రార్థించిన దేశం, ఆశీర్వదించిన దేశం. ఈ దేశం ఔన్నత్యాన్ని గుర్తించండిరా మిగతా బడుద్దాయిలు.
చావా సినిమా ఒకటి వచ్చినప్పుడు అందరు కూడా చాలా ఫీల్ అయ్యారు. ఇలాంటి ఒక అద్భుత భాండాగారాన్ని అందరి దగ్గరికి వెళ్ళాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఖచ్చితంగా భగవద్గీత ఇంటింటా గీతా జ్యోతులు వెలగాలని
దానికి తగ్గ కృషి మీరు చేస్తూ ఉన్నారు, అది అలాగే కొనసాగాలని, ఆ మార్పు కనిపించాలని, ఇంకా మంచి మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much మీ టైంని కేటాయించి చాలా చక్కటి విషయాలు తెలియజేసినందుకు thank you so much.
చాలా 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 కృతజ్ఞతలు సుమిత్ర. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీరి విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై.
జై.